తెలంగాణలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో కల్లుగీత కార్మికులకు ప్రభుత్వ బడ్జెట్ కేటాయింపు పెంచాలి అని తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి ఒక ప్రకటనలో తెలియజేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో కల్లుగీత కార్మికుల సంక్షేమానికి కేవలం 68 కోట్లు, నీరాకు 25 కోట్లు మాత్రమే కేటాయించారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి కాటమయ్య రక్షణ కవచం ఆవిష్కరణ సభలో కల్లుగీత కార్మికులందరికీ ఉచితంగా సేఫ్టీ మోకులు ఇస్తామని చెప్పారు.
2,50,000 మంది సభ్యత్వం కలిగి ఉన్న వారిలో 1,00,000 మందికి ఇచ్చిన 90 కోట్లు అవసరం పడతాయి. నక్లెస్ రోడ్డులో ఉన్న నీరా కేఫ్కు అనుబంధంగా జిల్లాలో ఏర్పాటు చేసిన మిషనరీకి మరియు దీనిని అన్ని జిల్లాలకు విస్తరించడానికి కనీసం 100 కోట్ల బడ్జెట్ రుణాలు తదితర సంక్షేమం కోసం తగిన బడ్జెట్. అందుకని ప్రభుత్వం పునరాలోచించి బడ్జెట్ కేటాయింపులు పెంచాలి. రాష్ట్ర వ్యాప్తంగా చెట్ల పెంపకానికి భూమి, కల్లుకు మార్కెట్, నీరా తాటి ఈత ఉత్పత్తులు పరిశ్రమలకు 5,000 కోట్లు కేటాయించాలని గత అనేక సంవత్సరాలుగా కల్లుగీత కార్మిక సంఘాలు మరియు గౌడ సంఘాలు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాయి. ఈ ప్రభుత్వమైనా కనీసం 5,000 కోట్లు కేటాయిస్తుందనే ఆశతో ఎదురుచూశాం, కానీ నిరాశ మిగిల్చిందని అన్నారు.